మరి జన్మరాహిత్యం ఎవరికి జరుగుతుంది? ఇక్కడ ఒక్క విషయాన్ని చూడాలి. మోక్షం పొందటం వేరు, జన్మరాహిత్యం జరగటం వేరు. దానికి దీనికి చాలా తేడా ఉంది, రెండు ఒకటి కాదు. ఇప్పుడు ముక్తి పొందిన వాళ్ళందరికీ జన్మరాహిత్యం జరుగుతుందా? జరగదు. మరి ఎలాగండి, ఎలా జరుగుతుంది? సాకారము నిరాకారము రెండు ఒకటేను అనే విషయం తెలిసినటువంటి వాడికి మాత్రమే జన్మరాహిత్యం జరుగుతుంది. సాకారాన్ని అర్చించినా నిరాకారాన్ని ఆయన ఉపాసన చేసినా ఏది చేసినప్పటికీ కూడా రెండింటిలోనూ తేడా అనేది ఏమీ లేదు, రెండు ఒకటేను. ఈ సాకార బ్రహ్మ నిరాకారంలో కలిసిపోతుంది, నిరాకారం నుంచే సాకారము అనేది ఆవిర్భవిస్తుంది. కాబట్టి ఈ రెండు ఒకటే అనే విషయాన్ని తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నటువంటి వాడికి మాత్రమే జన్మరాహిత్యం జరుగుతుంది తప్పించి మిగిలిన వాళ్ళకి జన్మరాహిత్యం జరగదు. ఇప్పుడు మీరు చెప్పింది మేము ఒప్పుకోమండి, మా సాకార బ్రహ్మ అలాగే ఉంటాడు, శంకుచక్ర గదా పద్మాలతో ఆయన అట్లాగే ఎల్లకాలము అలాగే ఉంటాడు అంటే అప్పుడు నువ్వు కూడా అలాగే ఉంటావు. ఎలా? ఆ పరమపదంలో అంగుష్టమాత్ర దేహుడివై అక్కడే తిరుగుతూ అలాగే ఉంటావు నువ్వు. ఒకవేళ అవసరమైతే మళ్ళీ ఈ భూలోకంలో నువ్వు కూడా అవతరిస్తూనే ఉంటావు. అదేంటి, ముక్తి పొందిన వాళ్ళు మళ్ళీ అవతరిస్తారా, భూమి మీద పుడతారా? పుట్టారుగా, పుట్టారు కదా, నువ్వు చూసావు కదా. సాక్షాత్తు పవిత్రమైనటువంటి ఆత్మ, ముక్తాత్మ అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు, ఆయనే భూలోకంలో శ్రీరామచంద్రుడిగా, శ్రీకృష్ణ పరమాత్ముడిగా సంపూర్ణమైనటువంటి అవతారాలు ఎత్తాడు. కాబట్టి లోకాల యొక్క క్షేమం కోసం ఆ పరమపురుషుడైనా సరే మళ్ళీ ఈ భూ భూమి మీద అవతరిస్తాడు. అవతరించినప్పుడు కర్మలు చేస్తాడు, చేసిన కర్మని మళ్ళీ ఆ కర్మ ఫలితాన్ని తాను అనుభవిస్తాడు. ఇవన్నీ కూడా గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం మనం. కాబట్టి ఇక్కడ ఈ జన్మరాహిత్యము అనేది ఎవరికి జరుగుతుంది అంటే సాకారానికి నిరాకారానికి తేడా ఏం లేదు, రెండు ఒకటేను అనే విషయం తెలుసుకున్నటువంటి వాడికి మాత్రమే జన్మరాహిత్యము అనేది జరుగుతుంది.